హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈ రోజు వీడియోలో ఏకాదశి సందర్భంగా శ్రీ మహావిష్ణువుని తలుచుకుంటూ చక్కగా పూజ అయితే చేసుకున్నాక తమ్ముడు ఒక కథ అయితే పంపించాడండి ఫోన్లో. ఏంటబ్బా అని చూస్తే డొక్కా సీతమ్మ గారిది. అయితే ఆ డొక్కా సీతమ్మ గారి గురించి నాకు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తుంటే విన్నానండి. అసలు నిజంగా ఆవిడ పేరు, ఆ కథ వింటుంటే కథ ఏమి కాదండి, అది రియాలిటీ, నిజంగా జరిగింది. కాకపోతే ఇప్పుడు మన కథల రూపంగా మనం విని అలాంటి పుణ్యాత్ములు ఉన్నారని చెప్పి తలుచుకుంటున్నామండి. అయితే కనీసం ఆ తిరిగిన ప్రదేశానికైనా వెళ్ళి చక్కగా దర్శనం చేసుకుంటే మన పాపపుణ్యాలు అనేవి పటాపంచలు అవుతాయేమో అనిపిస్తుందండి నాకు ఒక్కోసారి. ఎప్పటికైనా సరే వెళ్ళి దర్శనం చేసుకోవాలనుందండి ఆ డొక్కా సీతమ్మ గారిని. అయితే అలాంటి ఆ మహాత్మురాలి కథ అయితే వాళ్ళు చెప్పుకుందాం మరి. అయితే ఈ జీవిత చరిత్ర తెలిసిన వాళ్ళైతే కనుక కామెంట్ అయితే చెయ్యండి, తెలియని వాళ్ళైతే శ్రద్ధగా వినండి అమ్మా, చాలా బాగుంటుంది. అయితే ఎప్పుడు నిత్యాన్నదానం చేసే డొక్కా సీతమ్మ గారి ఇంటికి ఒక బ్రాహ్మణుల వారు వచ్చి ఒక రోజున, అమ్మా నాకు వివాహం అవ్వలేదు, ఇప్పటికీ వివాహం కుదిరింది. అయితే ఆ వధువు ఒక బంగారు ఆభరణాన్ని కోరింది అని మెడలో ఉన్న కంటెను ఇస్తే గనక నేను వెళ్ళి ఆ వధువుకి ఇచ్చి వివాహం చేసుకుంటాను అని అడుగుతారండి. అయితే లోపలికి వెళ్ళి భర్త గారితో సమర్థిస్తే, అయ్యో ఆయన అత్యాశగా అడుగుతున్నట్టున్నారు, భోజనం పెట్టి పంపించు, నీ మెడలో ఉన్న ఆభరణాలన్నీ అయిపోయినాయి, ఒక్క కంటే మిగిలింది, అది కూడా ఇచ్చేస్తావా, వద్దు అని అడుగుతారండి అని చెప్తారు. చెప్తే అతిథి విష్ణు స్వరూపం అండి, అభ్యాతిహిం స్వయం విష్ణువు అని ఆ వచ్చిన అతిథిని మనం గౌరవించాలి. కాబట్టి ఆయన అడిగింది కంటే కదా, ఆయనకిస్తే చక్కగా వివాహం చేసుకుని సంతోషంగా ఉంటారు, కడుపు నిండా భోజనం చేసి వెళ్తారు, కాబట్టి నేను ఆయనకి కంటి ఇచ్చేస్తాను అని అంటారండి. సరే నీ ఇష్టం అని చెప్పేసి భర్తగారు అన్నాక ఇక ఆయనకి తృప్తిగా భోజనం పెట్టి ఆ కంటెని ఇచ్చిన తర్వాత ఇంకా ఆయన భోజనం చేసి వెళ్ళిన తర్వాత ఇక ఆ విస్తరి తీసేసరికి ఆ కిందే మన ఆవిడ ఇచ్చిన ఆ కంటె అనేది ఉంటుందండి. అయితే ఆ కంటెను చూసి అయ్యో మర్చిపోయి వెళ్ళిపోతున్నట్టున్నారు, బయటకు వెళ్ళి ఇచ్చేసి రండి అని చెప్పేసి ఇంకా భర్త గారిని పంపించి చూడగా ఎక్కడ కనిపించలేదండి, ఆయన అంతర్ధానం అయిపోయారు. అప్పుడు అనిపించిందండి ఆవిడకి, అయ్యో అడిగారు ఇలా తీసుకొని వెళ్లకుండానే వెళ్ళిపోయారు అని చెప్పేసి సరే అని చెప్పి ఇంకా ఆవిడ నిద్రలోకి జారుకుంటారండి. అప్పుడు శ్రీ మహావిష్ణువు కల్లోకి వస్తారండి. అమ్మ సీతమ్మ, నువ్వు ప్రతి ఒక్కరికి భోజనం వండి పెడతావు, అయితే నీ చేతి కమ్మటి ఆ భోజనాన్ని నాకు కూడా తినాలనిపించింది, అందుకని చెప్పి నేను ఆ బ్రాహ్మణ రూపంగా వచ్చాను. అందులోనూ నీ మెడ నీ చేతి వంట ఎంత అమృతంలా ఉందమ్మా, చాలా మురిసిపోయాను. సరే ఇంక నీ మెడలో ఉన్న బంగారు ఆభరణాలన్నీ అయిపోయినాయి అని చెప్పి బెంగపడుతున్నావా, ఏమి బెంగపడకు, నేను అవన్నీ నేను ఇస్తాను అని చెప్పేసి కలలో అంతర్ధానమయ్యారండి. అప్పుడు లెగిచి చూడగానే ఇంకా పక్కన ఎవరూ లేరు. చక్కగా ఆయన భర్తకి చెప్పి ఇలా కల వచ్చింది, శ్రీ మహావిష్ణువే మన ఇంటికి వచ్చారు స్వయంగా అని చెప్పేసి అన్నాక ఇద్దరు కూడా చాలా
ఇలా ఉంటుండగా ఒక రోజున సీతమ్మ గారి భర్త దుక్కు దున్నుతుండగా పొలంలో గొప్ప బయటపడిందండి. దాన్ని తవ్వితే బిందె నిండా కనకపు రాసులు. అయితే ఇంకా సీతమ్మ గారి చేతికి కొదవేముందండి, ఇంకా అన్నదానాన్ని చక్కగా రంగరంగ వైభవంగా ఆవిడ వచ్చిన వాళ్ళకి లేదనకుండా చక్కగా పెట్టి తరించిపోయారండి.
అంటే శ్రీ మహావిష్ణువు పెట్టే చేతికి కొదవ లేకుండా ఏదో ఒక రూపాన్న ఇస్తాడండి. కాబట్టి ఈ రోజుల్లో కూడా చాలామంది ఉన్నారండి అలాంటి మహానుభావులు. అలాంటి వాళ్ళు ఉండడంతో ఎంతోమంది వాళ్ళ నీడలో బతికి చక్కగా సేదతీరుతున్నారండి. వాళ్ళ పిల్ల పాపలందరూ కూడా చల్లగా ఉండాలని, చక్కగా ఇలాంటి వాళ్ళు నెక్స్ట్ జనరేషన్లో కూడా ఉండి మన లాంటి వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉండి మనకి ఏంటంటే వాళ్ళని చూసి నేర్చుకోవాలండి. ఎప్పుడు తీసుకోవడమే కాదు, మనం కూడా ఇస్తూ ఉండాలి. అదేంటో మనకు కోట్లు కోట్లు సంపాదించేస్తేనే ఇవ్వాలి, లేదంటే మనకెక్కడ ఉంది అని అనుకోవద్దండి. ఉన్నంతలో మనకు కొంచెం ఉంచుకొని మిగిలిన దాంట్లోని ఎంతో కొంతండి ఏదో ఒక వస్తువు రూపంగానో, ఏదైనా ఒక అన్న స్వరూపంగానో, లేదంటే వస్త్ర స్వరూపంగానో ఏదో ఒక రూపంగా లేని వాళ్ళకి దాన ధర్మం చేస్తే మనకన్నా లేని వాళ్ళకి కొంచెం సేద తీరినట్టు ఉంటుందండి. మన వల్ల ఇంకొకరు బతుకుతున్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి అది మానవ సహజమండి, మనం చేయవలసిన ధర్మం కూడాను. ఇలాంటి మంచి చెడులు చెప్పుకోవడానికి ఈ రోజుల్లో అప్పట్లో డొక్కా సీతమ్మ గారు ఆదర్శంగా ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళ జీవిత కథలను చెప్తూ మనకి చాగంటి కోటేశ్వరరావు గారు, గోవింద సేవ సత్యభామ గారు, చిర్రావూరి గారు, తర్వాత గరికపాటి గారు, ఇలా ఎంతో మంది ఉన్నారండి.
మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి తల్లిదండ్రుల మాటలు వినకపోతే ఇలాంటి మహానుభావుల మాటల్ని, జీవిత చరిత్రల్ని మనం ఎప్పుడూ కూడా బోధిస్తూ ఉండాలండి.
అందులో
ఎందుకంటే ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తాము, తర్వాత మనవాళ్ళు మనవరాళ్ళు పుడతారు, ఇంకా సరిపోయిందని చెప్పేసి ఇంకా ఆ పిల్లల్ని మనం పక్కలో వేసుకొని చక్కగా ఇలాంటి జీవిత కథలన్నింటిని చెప్పుకొని మనం మన పిల్లల్ని చెప్పుకొని సరిదిద్దుకునే అవకాశాన్ని మనకి భగవంతుడు ఇచ్చాడండి. దాన్ని సద్వినియోగం చేసుకుందాము. అలాగే చక్కగా చాగంటి కోటేశ్వరరావు గారు ఎంతమంది జీవిత కథల్లోనండి చక్కగా చూపించారు మనకి. అబ్దుల్ కలాం గారి గురించి కానీ, రమణ మహర్షి గారి గురించి కానీ, అరుణాచలంలో ఉన్న ఆ శివుడి గురించి కానీ, తర్వాత మనకి ఎప్పుడూ కూడా ఈ మనకి భగవద్గీత, రామాయణాలు ఎప్పుడు ఉంటాయండి మన ఇంట్లోనూ. అలాంటి కథలను కూడా చక్కగా వివరించి అర్థమయ్యే విధంగా చక్కగా చెప్పుకొని కాలక్షేపంగా మనం కూడా ఆ టైంలో చక్కగా సేద తీరుతూ పిల్లలకి మంచి విద్యాబుద్ధుల్ని మనం పేరెంట్స్ వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉంటారండి. తర్వాత మనం ఆ పిల్లల్ని మనం పెంచి పోషించే బాధ్యత కూడా మనం నెత్తి మీద వేసుకోవాలి అని అనుకోకుండా కొంచెం ఇలాంటి అలవాట్లను పెట్టుకోవడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఆ వయసులో మళ్ళీ ఏ ఏ తాపత్రయాల కన్నా కూడా ఇలాంటి బాధ్యతలు బాగుంటాయని నాకు అనిపిస్తుంది. భగవంతుడి దయ వల్ల నాకు అవకాశం వస్తే కనుక ఫ్యూచర్లో నేను మాత్రం మా పిల్లలకి అలాగే చెప్పాలనుకుంటానండి నేనైతేని.
ఈ వీడియో ద్వారా మీకు ఏదైనా నేను మంచి చెప్పానని అనుకుంటున్నానండి.
ఇక
ఏదైనా తప్పుగా మాట్లాడుంటే గనక క్షమించండి. అలాగే ఈ వీడియోలో నేను చూపించే కూరగాయలన్నీ కూడా ఇలా కడిగి ఆరబెట్టుకుంటున్నాను కదా, పాడవ్వవా అనేసి అని అనుకుంటారేమో, పాడవ్వండి. ఎందుకంటే పొద్దున్న సాయంత్రం ఎలాగో రెండు వెజిటేబుల్స్ వండేసుకుంటాం కదా. ఎందుకు ఇలా చేస్తున్నానంటే గనక మనకి రైతు బజార్ నుంచి తెచ్చుకున్నా, బయట నుంచి ఎక్కడి నుంచి తెచ్చుకున్నా కూడా వాటిని పెంచేటప్పుడు కొన్ని రకాల కెమికల్స్ అని వాటర్తోని
పెంచుతూ ఉంటారు. అయితే అప్పటికప్పుడు కడిగేసుకొని కోసేసుకుని వండేసుకునే కన్నాను ఇలా తెచ్చుకున్నప్పుడు ఒక గంట సేపు దాని మీద స్పెండ్ చేసామనుకోండి టైము, మనకి ఏంటంటే ఇవి నీట్గా అయిపోతాయండి. కాస్త ఉప్పు నిమ్మకాయ వేసి ఒక అరగంట సేపు కూరగాయలను అయితే నానబెట్టిన తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నాక చక్కగా నీడలో ఆరబెట్టుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. మనకి పొద్దున్న మనకి ఈ వంట చేసుకున్నప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. వర్క్ చేసే వాళ్ళకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుందండి. అయితే ఆకుకూరలను అయితే కనుక ఒక పది నిమిషాలు అలా నానబెట్టుకొని కడిగేసుకొని చక్కగా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుని వీటిని స్టోర్ చేసుకునే వీడియోస్ని మన ఛానల్లో పెట్టానండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే కనుక ఒకసారి అయితే వెళ్ళి చూడండి. వీడియోస్ అన్నీ మీకు చాలా బాగా ఉపయోగపడతాయనే పెడుతున్నాను. వర్క్ చేసే వాళ్ళకైతే ఇంకా బాగా ఉపయోగపడతాయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా నేను కథను వివరంగా చెప్పానా లేదా, కథ కాదండి జీవిత చరిత్ర ఇదంతా కూడా. వీలైన వాళ్ళు చక్కగా ఆ డొక్కా సీతమ్మ గారి చక్కగా ఆ ఊరు వెళ్ళి పిల్లలతోటి చక్కగా సరదాగా ఎప్పుడైనా స్పెండ్ చేయండి, చాలా బాగుంటుంది. నాకు అవకాశం వస్తే మాత్రం నేను అస్సలు వదిలిపెట్టనండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మరి thank you for watching అండి.